హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో బీట్రూట్ కర్రీని చాలా ఈజీగా ఎంతో రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కసారి నేను చెప్పినట్టుగా ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా గ్యాస్పై కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర చిట్పట్మన్న తర్వాత 2 ఉల్లిగడ్డలు, 4 చిన్న టమోటోలు తీసుకుని ఇలా చిన్నగా కట్ చేసుకొని రెండు ఒకేసారి వేసేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. బీట్రూట్ కర్రీకి సరిపోయేంత ఉప్పును ఇప్పుడే వేసేసుకుంటున్నాను. అలాగే సగం టీ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. టమోటో ఉల్లిగడ్డ పూర్తిగా మెత్తబడేంత దాకా ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. వేసుకుని అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు తీసుకొని ఇలా కచ్చపచ్చ దంచి వేసేసుకుంటున్నాను. వేసుకుని అంతా ఒకసారి కలుపుకుంటున్నాను. చూడండి, హాఫ్ కేజీ బీట్రూట్ తీసుకున్నాను నేను. ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను. ఈ బీట్రూట్ కర్రీని కనీసం వారానికి ఒక్కసారి తిన్నా ఆరోగ్యానికి చాలా మంచిది. టమోటో ఉల్లిగడ్డ ఇలా మెత్తబడిన తర్వాత బీట్రూట్ని అంతా ఒకసారి బాగా కడిగి దీంట్లోకి వేసేస్తున్నాను. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత 2 టీ స్పూన్ల కారం కూడా వేసేస్తున్నాను. వేసుకొని దీంట్లోకి మనం టీ తాగుతాం కదా, ఆ గ్లాస్లో ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసుకున్నాను. వేసుకొని ఇలాగే మూత పెట్టి మీడియం సైజ్ మంట పెట్టి 2 విజిల్స్ వచ్చేంత దాకా ఉడికించుకోవాలి. వీడియోని పూర్తిగా చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో చాలా మందికి అయితే వెళ్తుంది. ఇప్పుడు బీట్రూట్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మంటను మీడియం సైజులో పెట్టి ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, దీంట్లో ఇంకా నీళ్ళు అయితే ఉన్నాయి. ఈ నీళ్లు పోవడానికి మళ్ళీ కుక్కర్ మూత పెట్టి ఉడికించుకోవాల్సిన పని లేదు. ఇలాగే ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. నీళ్ళన్నీ ఎగిరిపోతాయి. ఇలా ఆయిల్ తేలుతుంది బీట్రూట్ కర్రీకి. ఇలా ఆయిల్ తేలిన తర్వాత ఈ కర్రీకి మంచి రుచి అయితే వస్తుంది. చూడండి, చూస్తుంటే నేను నోరూరుతుంది కదా. ఒకసారి ఇలాగే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ బీట్రూట్ కర్రీ అన్నంలోకైనా చపాతీల్లోకైనా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. వీడియో నచ్చితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి.